హాయ్ వీవర్స్, ఇక్కడ మనకు కనిపిస్తున్న బ్యూటిఫికేషన్ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి పర్ఫెక్ట్ గార్డెనింగ్కి నిర్వచనంగా చేసారు ఇవన్నీ కూడా. ఇక్కడ మనకు కనిపిస్తున్నది గరుడ పక్షి. ఇక్కడ హంసలు నీటిలో తేలియాడుతున్నట్టుగా గార్డెన్ రూపంలోనే చక్కగా ఎంత బాగా చేశారు చూడండి. మీరు యాదగిరిగుట్ట వస్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ చెరువు ఉంది కదా, ఈ చెరువు పక్కనే ఉంటుంది ఇవన్నీ కూడా గార్డెనింగ్స్. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ప్రతిమలు కూడా ప్రతిష్ఠించబడినాయి. చూడ్డానికైతే చాలా ఆహ్లాదకరంగా ఉంది మార్నింగ్ వ్యూ ఇదంతా కూడా. ఫ్యూచర్లో ఇక్కడికి లక్షలాది మంది భక్తులు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కోసం వస్తారనే కాన్సెప్ట్తో ముందుగానే అన్నీ కూడా మంచిగా తీర్చిదిద్దారు. చూడండి ఎంత చక్కగా ఉందో గార్డెనింగ్ కూడా. ఈ వాటర్ని గోదావరి జలాలండి. ఈ వాటర్ అనేసి గోదావరి నది జలాలు అక్కడి నుంచి ఇక్కడికి కాలువ ద్వారా తీసుకొచ్చారు. వేల మంది భక్తులు వచ్చి సేద తీరడానికి వీలుగా ఇక్కడ కట్టి అన్నీ కూడా బ్యూటిఫికేషన్ చేస్తున్నారు. మీరు కూడా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి రావచ్చు. చూడండి ఎంత బాగుందో నేచర్ కూడా మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడికి వస్తే నాకు ఎట్లా అనిపిస్తుందంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎట్లయితే గార్డెనింగ్ మెయింటైన్ చేస్తారో అట్లా గార్డెనింగ్ మెయింటైన్ చేస్తున్నారు. యాజ్ it ఈస్గా ఉంది. ఇది చిన్నపాటి చెరువు అండి. ఇక్కడి నుంచి చూస్తే అక్కడ కొండపైన యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి అయితే వేంచేసి ఉన్నాడు. చాలా బాగుంది లొకేషన్ కూడా. ఈ చెట్లు చూడండి ఎంత బాగుందో. మీరు కూడా పిల్ల పాపలతో రండి, ఇక్కడ సేద తీరండి. ఇది మార్నింగ్ టైము. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే చాలామంది వచ్చి ఇక్కడ కూర్చుంటారు. నేను మార్నింగ్ వాకింగ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ నేను ఇది క్యాప్చరింగ్ చేస్తున్నాను మీకోసం. ఇంకా చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. లక్ష్మీ నరసింహస్వామి యొక్క ప్రతిమలు చూపిస్తానండి. ఇక్కడ ఈ చెరువు దగ్గర 5 ప్రతిమలు ఉన్నాయి. YTDA ఆధ్వర్యంలో, యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ఇక్కడైతే కొలువు చేశారు. లక్ష్మీ నరసింహస్వామి.
చూడండి ఎంత బాగుందో. అన్నీ కూడా కృష్ణశిలలతో చేశారు. ఇక్కడ కూడా వివిధ కళాకృతులతో తీర్చిదిద్దబడినాయి. ఇవన్నీ కూడా ఈ చెరువుకి చాలా శోభను తెచ్చిపెట్టాయండి. ఫ్యూచర్లో అవసరం కోసం దీన్ని కట్టారు. చాలా బాగుంది. మీరు కూడా విజిట్ చేయండి. రహదారులు, నడకదారులు, ఫుట్పాత్లు అన్నీ కూడా చాలా చక్కగా తీర్చిదిద్దబడినాయి. ఎంతమంది వచ్చినా కూడా ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా అయితే దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఇంకా డెవలప్మెంట్ వర్క్స్ అయితే నడుస్తున్నాయి. ఇక్కడ కూడా హంసలు చూడండి ఎంత చక్కగా తీర్చిదిద్దారో. మంచిగా గార్డెన్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ కూడా వివిధ ఆకృతులు, బాల్స్, ట్రీస్ని ఎంతో ఓపికగా ఎంతో చాకచక్యంగా అయితేనే ఇలా వస్తాయి. ఇక్కడ వర్క్లు కూడా చేస్తున్నారు. మెయింటైన్ అయితే ప్రాపర్గా చాలా మంచిగా చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో గార్డెనింగ్ కూడా. పర్ఫెక్ట్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు. ఫ్యూచర్లో అయితే ఇది మొత్తం కూడా రద్దీ రద్దీగా ఉంటాయి. ఎందుకంటే వేలాది మంది భక్తులు దర్శించుకొని రిలాక్సేషన్ కోసం ఇక్కడికి వస్తారు కాబట్టి ల్యాండ్స్కేపింగ్స్ అవి కూడా చాలా బాగున్నాయి. నడకదారులు ఇవన్నీ కూడా వాకింగ్ అన్నీ మార్నింగ్ వచ్చే వాళ్ళకి వాకింగ్ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా చేశారు. సేమ్ ఇదైతే కూడా మొత్తము మనము రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్ వెళ్తున్నప్పుడు ఎలా అయితే ఉంటాయో అట్లా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా యాదగిరిగుట్ట టెంపుల్కి వచ్చినప్పుడు విజిట్ చేసుకోండి. నాకైతే ఈ మార్నింగ్ పూట చాలా బాగుంది, ఎందుకంటే రిఫ్రెష్ మూడ్ అయితే వచ్చింది. పీస్ఫుల్గా, జీరో పొల్యూషన్, ఎటువంటి నాయిస్ లేకుండా చాలా కూల్గా ఉంది. వీటిని అయితే తీర్చిదిద్దడానికే చాలా టైం పడుతుంది. ఒక్కొక్క హంసని చాలా పేషెన్సీగా అది పెరుగుతున్న కొద్దీ గార్డెనర్ అయితే కట్ చేస్తూ కట్ చేస్తూ దాన్ని ఒక ఆకారానికి అయితే తీసుకురావాల్సి వస్తుంది. మనందరి కోసం వీళ్ళు కష్టపడ్డారు.
ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా వస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా గ్రీనరీగా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు వాటర్ కొట్టేసి దాన్ని ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారు. విశాలమైనటువంటి రహదారులు, ఫుట్పాత్లు, ఎటు చూసినా కూడా పచ్చదనం పరుచుకుని మంచిగా కనిపిస్తున్నాయండి రహదారులు అయితే నీట్గా. ఇటు 3 లైన్స్, అటు 3 లైన్స్, మొత్తం 6 లైన్స్ ఇది రహదారి. ఈ ఫుట్పాత్ కూడా చాలా విశాలంగా కట్టారు. రానున్న రోజుల్లో ఎన్ని వందల బండ్లు వచ్చినా, వేల బండ్లు వచ్చినా కూడా, వెహికల్స్ వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ఫ్యూచర్ని ఆలోచించి కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు డ్రిప్ ఇరిగేషను. ఇంత పెద్ద గార్డెన్స్కి వాటర్ ప్రాపర్గా కొట్టాలంటే చాలా మంది అవసరం వస్తుంది. కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా వీటిని అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే ఎవరున్నా లేకపోయినా ఒకరు ఇద్దరు ఉన్నా కూడా దీన్ని మోటార్ ఆన్ చేస్తే డ్రిప్ సిస్టంలో వాటర్ డ్రాప్ బై డ్రాప్ పడి చెట్లకు ఎప్పుడు పచ్చదనంగా ఉంటాయి. అందుకోసం అట్లా డ్రిప్ సిస్టమ్ మెయింటైన్ చేస్తున్నారు. కృష్ణశిలలతో ఎంతో అపురూపంగా తీర్చిదిద్దబడిన యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ లక్షల మంది భక్తజనాలకి కొంగు బంగారంగా విలసిల్లుతున్నది యాదగిరిగుట్ట. ఇది తెలంగాణకే తలమానికంగా తీర్చిదిద్దడం అయితే జరుగుతుంది. మనం అక్కడ చూసుకుంటే దూరంగా గుట్టపైన మళ్ళీ ఒకసారి లక్ష్మీనరసింహస్వామిని అయితే దర్శించుకుందాం. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది అయితే గుట్టపైన టెంపుల్ సిటీ అండి. మొత్తం దూరంగా ఉంది టెంపుల్ సిటీ. అది కూడా అక్కడ కాటేజీలు, విల్లాస్ కట్టాలని చెప్పేసి ప్లాన్ చేశారు. ఆ పైన కనిపిస్తున్నటువంటి చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల మొత్తం గుట్ట ప్లేసు. యాదాద్రి టెంపుల్ టౌన్ అని చెప్పేసి పెట్టారు అప్పుడు పేరు. దాని మీద కూడా ఇంకా మనం ఎప్పుడైనా వెళ్తే నేను ఖచ్చితంగా క్యాప్చర్ చేసేసి మీకోసం వీడియో అప్లోడ్ చేస్తా. ఆ పైన గుట్ట పైన ఉన్నాయి చెట్లు చిన్న చిన్నగా. ఆ ఏరియాలోనే వందల ఎకరాలు, 500-600 ఎకరాలలో టెంపుల్ టౌన్ అని చెప్పేసి తీర్చిదిద్దుతున్నారు. ఉదయం పూట ఎంతో పీస్ఫుల్గా ఉంది. వ్యూవర్స్, మీరు కూడా రండి, వచ్చి యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దివ్య ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Thank you.